అండి అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈ వీడియోలో వచ్చేసి మ్యాష్ మెలో అండి, త్రీ కట్ వస్తుందండి. ఫుల్ శారీస్ కాదు, రెండు ముక్కలు కాదండి, మూడు ముక్కలుగా వస్తుందండి శారీ. ఓకేనా? బుక్ చేసుకొని కన్ఫర్మ్ చేసిన తర్వాత కట్ శారీస్ అయితే వద్దు అలా చెప్పొద్దు. నేను టైటిల్ క్లియర్గా చెప్తున్నా, టైటిల్లో కూడా కట్ శారీస్ త్రీ కట్ వస్తుంది, ఫైవ్ ప్లస్ ఉంటుంది, ఫైవ్ మీటర్స్ అయితే కంపల్సరీ ఉంటుందని చెప్తున్నాను. విన్న తర్వాతే బుక్ చేసుకోండి, వీడియో విన్న తర్వాత. ఓకేనా? కలర్స్ అయితే చూపిస్తాను, కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్స్ తీసేసుకోండి. వన్ ఎయిటీ రూపీస్ అండి. ఫైవ్ తీసుకుంటే షిప్పింగ్ ఫ్రీ ఉంటుంది. ఓకేనా? ఏవైనా ఫైవ్ తీసుకోండి, షిప్పింగ్ ఫ్రీ ఉంటుంది. ఈ వీడియోలో ఇవి మాత్రమేనండి. దీంట్లో క్యాన్సిల్ చేసినవి కూడా పెట్టాను. ఇవన్నీ నిన్న వీడియోలో లేవు, ఇవి క్యాన్సిల్ చేసినవి కూడా పెట్టేశాను. Only one eighty rupees only అండి. ప్యూర్ మ్యాష్ మెలో అండి. ఏదైనా డ్యామేజ్ ఉంటే కనుక ఓపెనింగ్ వీడియో తీసుకోండి. ఏదైనా డ్యామేజ్ ఉంటే కనుక ఖచ్చితంగా ఎక్స్చేంజ్ అయితే చేస్తానండి. చిన్న చిన్న లైన్ మిస్ప్రింట్ కానీ, ఓకేనా, చిన్న చిన్న వాటికైతే రీప్లేస్మెంట్ ఉండదండి. ఎక్స్చేంజ్ కానీ రిటర్న్ కానీ ఉండదు. ఓకేనా? నైంటీ నైన్ హండ్రెడ్ పర్సెంట్ ఉండవండి. ఓకేనా? ఇవి వరకు మ్యాష్ మెలోలో అవైలబుల్ అండి. అలా అలానే మార్నింగ్ చూపించాను కదా బాందిని, వాటిల్లో వచ్చేసి ఒక ఫైవ్ శారీస్ ఉన్నాయండి. ఇవి కూడా వన్ ఎయిటీ అండి. ఏవైనా ఫైవ్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి, షిప్పింగ్ అయితే ఉండదు. ఓకేనా? కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి.